SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. సంక్రాంతి కంటే ముందే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో పండుగ వాతావరణం. విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేసేందుకు తల్లిదండ్రులతో మెగా సమావేశం. విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేసేందుకే తల్లిదండ్రులతో మెగా సమావేశం నిర్వహించినట్లు తిరుపతి జిల్లా సత్యవేడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ప్రసన్న తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు తల్లిదండ్రుల ఉపాధ్యాయులు మెగా సమావేశాలు నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మండలంలోని అన్ని పాఠశాలల్లో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మెగా సమావేశాలు శనివారం పండుగ వాతావరణంలో ఘనంగా జరిగిందంటూ సత్యవేడు మండలం ఎంఈఓ రవి పేర్కొన్నారు.
ఎవరైతే బండ్లు టూ వీలర్స్ తెచ్చి పెట్టుకున్నారో పేరెంట్స్ అంతా కూడా.
స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవ కోటి ప్రకాశం మహాకావ్య నాటకాది ప్రియం.
మీటింగ్ వెళ్ళాను.
దాతలు మరియు మహిళా పోలీసులు, సమాజ సేవకులు, ప్రజా ప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వర్గీయ ముఖ్యమంత్రి గారైనటువంటి నందమూరి తారక రామారావు గారి గారు బడుగు వర్గాల అభ్యున్నతికి, పేద పిల్లల కలల సాకారం చేయడానికి ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐ సొసైటీ పేరుతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నలభై ఆరు గురుకుల పాఠశాలతో పాఠశాలలతో అంటే జిల్లాకి రెండు చొప్పున పూర్తి ఉచిత భోజన, ఉచిత ఆహారము, వసతి, అన్ని సౌకర్యాలతో స్థాపించారు ఈ రెసిడెన్షియల్ కళాశాలల్ని, తర్వాత స్కూళ్ళని. తర్వాత దినదే దినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పాఠశాలలు, నూట అరవై ఐదు పాఠశాలలు ప్లస్ కళాశాలలు, నాలుగు ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్లు ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఇది పూర్తిగా నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఈ సొసైటీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సత్యవేడు రెండు వేల సంవత్సరంలో పాఠశాలగా ప్రారంభించబడి తర్వాత రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కళాశాలగా రూపాంతరం చెందినది. ప్రస్తుతం ఐదో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఆంగ్ల మాధ్యమంలో ఆరు వందల ఇరవై రెండు మంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు. గత సంవత్సరము tenth, junior inter, senior inter క్లాసెస్లో నూరు శాతం రిజల్ట్ సాధించాం. మూడింటిలో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించి సాధించామని తెలియజేయడానికి గర్వపడుతున్నాం. అంతేకాకుండా senior BiPC student D Lavanya వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో మా గురుకుల విద్యా సంస్థలలో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకును సాధించిందని తెలియజెప్పుటకు గర్వపడుతున్నాను. అదేవిధంగా junior inter M P C student V Roja నాలుగు వందల అరవై మూడు మార్కులతో, అంటే నాలుగు వందల డెబ్బై మార్కులకు రాష్ట్ర స్థాయి ద్వితీయ స్థానంలో నిలిచింది. మా పాఠశాల నుండి రమ్యశ్రీ అనే ఇద్దరు విద్యార్థులు శ్రేష్ఠ
రిలేషన్షిప్ ఉన్న టీంలో నేను అక్కడ అపోలో టైర్స్లో పనిచేస్తాను. మా కంపెనీలో two thousand five hundred employees ఉన్నారు. పది షిఫ్ట్, ఒక షిఫ్ట్కు ఏడునూట ఎనభై మంది లోపల వస్తారు, బయట పోతారు.
ప్లస్ ఫీమేల్ ఎంప్లాయీస్ నువ్వు చూస్తారంటే ఒక హండ్రెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు లోపల. I today morning also I discuss with H M how you are maintaining this much girl girl students in this school. It should be very difficult to her to manage, but she is very bold to handle all issues. ఎందుకు చెప్తానంటే ఒక పది మగ పిల్లగాయలు ఉండేదిక సమాల్సేయవచ్చు, నలుగురు ఆండ పిల్లగాయలు ఉండేదిక ఇది సమాల్చిన వాళ్ళు. Here we have almost six hundred female class students ఉన్నారు. అప్పుడు మీరు ఆలోచించాలా, మీరు హాస్టల్లో పిల్లగాయలని ఇసిపెట్టేసి మీరు మీ పనిని చూసేదానికి మీరు బదిలీ పెడతారు, ఇక్కడ ఇంత పేరుని వీళ్ళు ఎట్ట సంభాళిస్తారు అనేది మీకు బుద్ధిలో అర్థం కావాల. అప్పుడుదా వచ్చి మీకు అది ఆ ఫీలింగ్స్ వస్తుంది, ఓకేనా? Even as a parent I felt, in my experience I'm telling, I'm coming office early morning seven o'clock, I pick my bus, I come there. Uh, whole day my mother-in-law only spend time with my children. After entering uh, my office hours, what they felt, um, they will come and talk, "Mummy, this thing we need to buy this thing." In that time I will get irritated. Already I am irritating in office uh, work pressure. Uh, once entering into the family itself, it started. But uh, you think your people's not like that. You are uh, simply leaving uh, your uh, childs in hostel, you are relaxing in home. Weekly once not a issue, you will come and meet.
ఎలా ఉన్నారు అని చాలా మందికి ఉంటుంది. కానీ ఇక్కడ మేము చాలా సేఫ్గా, మాకు టీచర్స్ అందరూ ఫుల్ సెక్యూరిటీగా, ఇంటి దగ్గర కన్నా ఇక్కడ మేము ఫుల్ సెక్యూరిటీగా ఉంటాము. అంతేకాకుండా మేము చదువు విషయంలో కానీ మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ నిద్రపోయేంత వరకు మా టీచర్స్ మాతోనే ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మాకు అవైలబుల్లోనే ఉంటారు. మాకు టీ చదువు కానించి మెస్ తినే దగ్గర నుంచి నైట్ వెళ్ళేదాకా మా టీచర్స్ మాతోనే ఉంటారు. ప్రతి సబ్జెక్ట్ పీరియడ్ వైజ్ మాకు అటెండెన్స్ వేస్తూనే ఉంటారు. పిల్లలు ఉన్నారా లేదా అని చూసుకుంటూనే ఉంటారు.
పుత్తూరు గురుకుల పాఠశాలలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి సీట్ తెచ్చుకున్నాను. నేను ఐదో తరగతి చదివేటప్పుడే మా నాన్నగారికి అనారోగ్యంతో మంచం పాలయ్యారు. మమ్మల్ని మా అమ్మ ఒకటే కాపాడాలి, ఇంకా మా అమ్మ తప్ప మాకు వేరే దిక్కెవరు లేరు. ఆ సమయాన నాకు గురుకుల పాఠశాలలో సీట్ వచ్చింది. నేను జాయిన్ అయ్యాను. అక్కడ స్టడీస్ బాగున్నాయి. ఆ స్టడీస్ చూసి మా చెల్లికి కూడా నేను ఎంట్రన్స్ రాయించి పుత్తూరులోనే జాయిన్ చేశాను. మా అమ్మకి బర్డెన్ తగ్గించాం. ఇక్కడ బాగా స్టడీస్ చెప్తున్నారు. మా అమ్మకి అంత కష్టం లేదు. ఇంకా మేము ఇంట్లో సేఫ్టీ ఉండదు. మేము ఆడవాళ్ళు, మా మమ్మీ ఫైవ్ థర్టీకి డ్యూటీకి వెళ్ళిపోతే మేము ఒకటే ఉండాలి. మాకు అంత సేఫ్టీ ఉండదని మేము గురుకులాలో జాయిన్ అయ్యాము. మేము బాగా చదువుకుంటున్నాము. నేను ఐదో తరగతి చదివేటప్పుడు స్టార్టింగ్లోనే ప్రతి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తాను. నన్ను మా టీచర్స్ బాగా ఎంకరేజ్ చేశారు, స్టేజ్ ఫియర్ లేకుండా.
To స్టూడెంట్కి, పేరెంట్కి, టీచర్స్కి సంబంధం ఉండడం లేదు. అందరినీ కూడా ఒక చోట చేర్చి పిల్ల పిల్లల యొక్క ప్రగతిని పేరెంట్స్కి తెలియచేయాలి. దీనికి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి సదుద్దేశంతో ప్రభుత్వము మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రం అంతటా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారికి, ఎస్ఎంసి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ గారికి, సర్పంచ్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే ముఖ్యంగా విద్యార్థిని తల్లిదండ్రులకు మండల విద్యాశాఖ తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా తొమ్మిది గంటల కార్యక్రమం స్టార్ట్ అయింది, ఒకటి రెండు గంటలు అవుతా ఉంది. పిల్లలు కూడా చాలా ఓపికతో ఉన్నారు కాబట్టి పిల్లలకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అసలు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకొచ్చింది, దీని యొక్క ఉద్దేశం ఏంటి, దీనివల్ల ప్రయోజనం ఏమనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి. నిజంగానే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుకున్నటువంటి పేరెంట్ చాలా చక్కగా పాఠశాల యొక్క పనితీరును వివరిస్తూ ఈ పాఠశాల పట్ల పేరెంట్స్కి మంచి అవగాహన కల్పించారు. నిజంగానే ఆ గురుకుల పాఠశాల పట్ల ఆయనకు ఉండేటటువంటి విశ్వాసాన్ని తెలియజేస్తా.
ప్రతిజ్ఞ. వికాసానికై కృషి చేస్తానని, బాల్య వివాహాలను నిర్వ నివా
చేస్తానని, బాల్య వివాహాలను నివారి
Second place goes to second place tenth class Sri. అమ్మా మేడం.
ఓకే, చాలా మంచి పని చేశారు మీరు. మీ పిల్లలకి దోమలు రాకుండా మేము వేసుకుంటాం.
ము- ముందు అందుకొని మళ్ళీ కూర్చుంటారులే, అందుకొని ఫోటో ఫోటో కనబడేటట్టు మీరు సైడ్ కునండి, సైడ్ కునండి.
కంగ్రాచులేషన్ అమ్మా. ఇంకా మీరు నేషనల్ లెవెల్ కూడా.
ఓకే, లాస్ట్. బకెట్ బకెట్లో బస్ పంపించు.
సరే.
సరేనా?